ఎస్ఐ శరత్చంద్రకు అపూర్వ గురించి నిజం చెప్పాలని నిర్ణయించుకుంటాడు. కాకపోతే నిజం చెప్పాలంటే సాక్ష్యాలు కావాలి కదా. సాక్ష్యాలను బట్టి అపూర్వ బండారం బయట పెట్టాలని వెంటనే ఎస్ఐ ఆలోచించి రిటర్న్ వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ మాత్రం ఎలాగైనా ఇక ఆ సాక్ష్యాన్ని మాయం చేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపేమో నిజం బయటపడిందంటే ఖచ్చితంగా అందరికీ తెలిసిపోతుంది. అందరికీ తెలిసి ముందు కంటే బావకు తెలియ ముందుకే ఆ సాక్ష్యాన్ని మట్టి కల్పిస్తే సరిపోతుంది కదా అని అపూర్వ కంగారు పడిపోతుంటుంది. ఖచ్చితంగా ఎస్ఐకి తెలిసింది. ఎస్ఐకి తెలిసిందంటే ఈ ఎస్ఐ ఏదో ఒక చేసైనా ఇక ఖచ్చితంగా ఆ సాక్ష్యాన్ని పట్టుకొని బావ దగ్గర నా నిజ స్వరూపం బయట పెడితే అమ్మో తట్టుకోలేను. ఎట్టి పరిస్థితుల్లో ఆ సాక్ష్యాన్ని మట్టి కల్పించేదాకా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అపూర్వ మనసులో అనుకుంటుంది. ఈలోపు శివ ఎదురు పడతాడు భూమికి. ఇక ఎదురు పడ్డ తర్వాత శివను చూసి హగ్ చేసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. అక్క ఆకలేస్తుందక్క అన్న తర్వాత వెంటనే శివను హోటల్ దగ్గరికి తీసుకెళ్ళి భోజనం పెట్టిస్తుంది. భోజనం తిన్న తర్వాత ఇదేంటక్క భోజనం బయట పెట్టించావు, నువ్వు మీ ఇంటికి నన్ను తీసుకెళ్ళావా, మీ నాన్న ఇష్టపడడా, అంటే నన్ను తీసుకురావడం మీ నాన్న ఇష్టపడడా అని చెప్పేసి శివ అడుగుతూ ఉంటాడు. ఈలోపు వెంటనే భూమి ఇక చెర్రీకి ఫోన్ చేసి చెర్రీని హోటల్ దగ్గరికి రప్పిస్తుంది. వెంటనే చెర్రీ భూమి దగ్గరికి కలవడానికి వస్తాడు. ఏంటి భూమి అర్జెంటుగా రమ్మని కాల్ చేసావు? ఏం లేదు, ఒక చిన్న సహాయం చేయాలి. ఏంటి సహాయం? ఏం లేదు, నన్ను గగన్ బావ దగ్గర ఎలాగో పెట్టావో మా తమ్ముని కూడా అలాగే వాళ్ళ ఇంట్లో సేఫ్గా పెట్టవా అని అనేసరికి వెంటనే చెర్రీ షాక్ అయిపోతాడు. ఏంటి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్నయ్య దగ్గర మీ తమ్మున్నా ఇప్పుడు ఎలా, ఏం చేస్తే అన్నయ్య శివ అన్నయ్య దగ్గర ఎలా చేరుతాడు అని చెప్పేసి ఇక చెర్రీ ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే అటువైపుగా గగన్ ఇక వెళ్తుండగా వెంటనే చెర్రీ ఫోన్ చేస్తాడు. అన్నయ్య ఎక్కడున్నా ఉంటుండగా ఇక్కడే ఉన్నాన్రా అని చెప్పేసి ఈ విధంగా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు సరేనయ్య నేను కలవడానికి వస్తున్నానని చెప్పేసి చెర్రీ ఇక ఒక కాడ గగన్ని వెయిట్ చేయమని చెప్తాడు. అప్పుడు చెర్రీ వెంటనే ఒక ప్లాన్ చెప్తాడు. ఏం లేదు, మా అన్నయ్య కార్ దిగి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయాన్ని నువ్వు చూసుకొని వెంటనే మా అన్నయ్య పర్సు కొట్టేయాలి. ఆ సమయంలో నేను వస్తాను. అప్పుడు నువ్వు ఎవరి ఎవరు లేనట్టుగా యాక్టింగ్ చేయాలి అని చెప్పేసి శివకు చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి శివ చెర్రీ చెప్పినట్టే ప్లాన్ ప్రకారం గగన్ ఫోన్ మాట్లాడుతుండగా వెంటనే గగన్ పర్సు కొట్టేసి అలా పారిపోతూ ఉంటాడు శివ. గగన్ పట్టుకొని గగన్ వెంటనే కొడుతూ ఉంటాడు. నన్ను పర్సు కొడతావా, పర్సు కొట్టిస్తావా అని చెప్పేసి కొడుతూ ఉండగా ఈలోపు చెర్రీ వచ్చి, అయ్యయ్యో అన్నయ్య ఏం జరిగిందన్నయ్య, ఈ బాబుని ఎందుకు కొడుతున్నావు? లేదురా వీడు నా పర్సు కొట్టేశాడు. ఏయ్ మా అన్నయ్య పర్సు కొట్టేస్తావా, ఎందుకు కొట్టేశావు, అసలు పర్సు ఎందుకు కొట్టేశావు అని సైగ చేస్తుండగా, నేను దొంగను కాదు సార్, పర్సు కొట్టేసేవాడిని కూడా కానే కాదు, ఇక నేను మా చెల్లె కోసం అమ్మ కోసం అని పైసలు మీ దగ్గర డబ్బులు కొట్టేశాను కానీ నేను దొంగను కాదు సార్. ఏంటి దొంగవు కావా? దొంగవు కాకుంటే పర్సు ఎందుకు కొట్టేశావు? ఏం లేదు సార్, మా అమ్మను మా చెల్లెను మా నాన్న మధ్యలో వదిలేసి వేరే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాళ్ళకు ఇక ఏదైనా నేనే చూసుకోవాలి కదా సార్, బాధ్యత చూసుకోవాలంటే ఏదో ఒకటి చేయాలి. పనికి వెళ్దామంటే పని ఎవ్వరు ఇవ్వట్లేదు, వాళ్ళ కడుపు నింపడానికి ఇలా మీ దగ్గర దొంగతనం చేశాను సార్ అనే విధంగా ఇక శివ చెప్పిన మాటలు గగన్కి మనసుకి ఒక్కసారిగా అద్దుకుంటాయి. ఓకే సార్, మా అమ్మకు మా చెల్లికి కష్టం రాకుండా బాగా చదువుకోవాలని మీ పర్సు కొట్టే అని కానీ ఏదో అన్నట్టు కాదు సార్ అనేసరికి వెంటనే గగన్ పాత జ్ఞాపకం గుర్తు చేసుకొని బాధపడి, శివ నువ్వు నాతో వస్తావా, నిన్ను బాగా చదివిస్తానని ఇక గగన్ మాటలు విన్న చెర్రీ సంతోషపడుతుంటాడు. ఈ మాటలు భూమి దూరంగా వింటుంది. సరేనయ్య శివన్ తీసుకెళ్తావా అని అంటుండగా, తీసుకెళ్తాన్రా, శివన్ చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టుగా ఉంది, శివను బాగా చదివిస్తాను, ఇక నాకొచ్చిన కష్టం శివకు రాకుండా చూసుకుంటాను అని చెప్పేసి ఈ విధంగా గగన్ వెంటనే శివని ఇంటికి తీసుకెళ్తాడు. ఈలోపు అనుకున్నట్టుగానే చెర్రీ భూమి ప్లాన్ ప్రకారం శివను గగన్ వాళ్ళ ఇంటికి చేర్పిస్తాడు. శివను బ్యాగ్ తీసుకొని శివని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇక హాల్లో శారద ఉంటుంది. వెంటనే శివన్ చూసి, ఎవర్రా ఈ అబ్బాయి ఎవరు? అమ్మా శివ అని ఇక నాకులాగనే నా జీవితం ఎలా ఉంది చూసావా, అలా ఉంది. కడుపు తిప్పల కోసమని నా దగ్గర దొంగతనం చేయడానికి వచ్చాడు. తను బాగా చదువుకొని తన చెల్లెల్ని తన అమ్మని చూసుకోవాలట, ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పానమ్మా, ఇక నుంచి మన ఇంట్లోనే ఉంటాడు ఈ శివ అని అంటుండగా, సరేరా అని చెప్పేసి అమ్మ శివ గది చూపించు అని శారదకు బ్యాగ్ ఇస్తాడు. వెంటనే శివ శారదతో వెళ్తుండగా, శివ ఒక్క నిమిషం, నీ చేతిలో ఉన్న టెడ్డీ బియర్ నాకు ఇస్తావా అని గగన్ అడిగిన తర్వాత సరే అని చెప్పేసి చేతిలో ఉన్న టెడ్డీ బియర్
గగన్ అడిగేసరికి శివ వెంటనే టెడ్డీ బియర్ చేతిలో పెడతాడు. ఇక అనుకున్న ప్లాన్ ప్రకారం నువ్వు అనుకున్నట్టుగానే మీ తమ్ముడు అన్నయ్య వాళ్ళ ఇంటికి చేరాడు. ఇక టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక వాని వల్ల నేను టెన్షన్ పడ్డాను, చాలా thanks cherry అని ఇద్దరు కలిసి ఇంటికి వస్తారు. ఈలోపు ఇక
చాలా thanks, నా వల్ల నువ్వు ఇబ్బంది పడి ఇక గగన్ వాళ్ళ ఇంటికి నా తమ్ముడిని చేర్పించావు, చాలా thanks అని చెప్పేసి చెర్రీకి thanks చెప్తుండగా ఈ మాటలన్నీ అపూర్వ వింటుంది. ఓహో, మొత్తం ఎవిడెన్స్ మొత్తం గగన్ గాని ఇంట్లో ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు ఆ టెడ్డీ బియర్లో ఇక నా వీడియో మొత్తం ప్రూఫ్తో సహా గగన్ గాని ఇంట్లో ఉంది. అయితే ఎలాగైనా ఎవరి చేతికి అది దొరకక ముందుకే నా చేతికి నా పని చెప్పుకొని ఎలాగైనా ఆ ఎవిడెన్స్ని మాయం చేసి తీసుకురావాలి. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఎవిడెన్స్ ఇక గగన్ చేతిలో పడితే నా జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఈ విషయం ఎవ్వరికి తెలియకుండానే ఇక నక్షత్రను ఎలాగైనా గగన్ మీదకి ఊసుకొల్పి వాడి దగ్గరున్న ఆ టెడ్డీ బియర్తో సహా ఎవిడెన్స్ని తీసుకురమ్మని చెప్పాలని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. గగన్ మాత్రం ఆ టెడ్డీ బియర్ని చూస్తూ ఇక భూమిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక టెడ్డీ బియర్ని అటు ఇటు చూస్తూ ఉంటాడు. టెడ్డీ బియర్కి ఒక జిప్ ఉంటుంది. ఆ జిప్పును అటు ఇటు చూస్తూ టెడ్డీ బియర్ని వెంటనే లోపల ఉన్న ఆ వీడియో కనబడుతూ ఉంటుంది. ఇక ఆ జిప్పును ఓపెన్ చేయబోతూ ఉంటాడు. మరి ఆ టెడ్డీ బియర్లో ఉన్న ఆ వీడియో క్లిప్పు మరి గగన్ చేతిలో పడ్డ తర్వాత నిజం బయటపడుతుందా? అపూర్వ గుట్టు బయటపడ్డ తర్వాత గగన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడన్నది రివ్యూలో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ కొట్టి కామన్ని, ఇలాంటి లేటెస్ట్ ఫుల్ ఎపిసోడ్ కావాలంటే చిన్న లైక్ కూడా మర్చిపోకండి. Thank you for again, thank you so much, I love you. Thank.